Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో గల జీటీడబ్ల్యూ ఆశ్రమ పాఠశాలలో
బెంగళూరుకు చెందిన Bayer అండ్ ఎన్పవర్ సంస్థ ఆధ్వర్యంలో సోమవారం Bayer and ENpower Innovation Summit కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా డిఈఓ గౌరీశంకర్ గారు, డిఎస్ఓ నాగేశ్వరరావు గారు, స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు జాన్ మాస్టర్ గారు, ప్రముఖులు, సంస్థ యాజమాన్యం హాజరయ్యారు. సుమారుగా ఎనిమిది పాఠశాలల నుండి నలభై ఒక్క స్టాల్స్లను ఏర్పాటు చేసి పిల్ల పిడుగు శాస్త్రవేత్తల ఏర్పాటు చేసిన ప్రయోగాలను అధికారులు తిలకించారు.
My project name is Automatic Water Dispenser. The components which used in this project are I R sensor, relay module, D C water pump, Arduino jumper wires.
మా ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే నీటి వృధాని అరికట్టడం సార్. ఈ ఐఆర్ ఈ ఆటోమేటిక్ వాటర్ డిస్పెన్సర్ అనేది ఎలా పనిచేస్తుందంటే, సార్కి ఏదైనా థింగ్స్ కానీ పర్సన్స్ కానీ ఎదురుగా వెళ్తే వాటర్ అనేది ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది sir.
Morning, sir. My name is Krishma. I'm studying ninth in G T W Girls Chintapalli. This is my project. My project title is hydroelectricity. So I like I would like to say about this. ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువ పడడం వల్ల చెట్లు పడిపోతుంటాయి కదా సార్. దానివల్ల ఒక్కొక్కసారి కరెంట్ అంటే ఎలక్ట్రిసిటీ అనేది ఉండదు సార్. కరెంట్ పోవడం అలా జరుగుతుంది సార్ కదా సార్. దా కరెంటుతో జరిగే పనులు చాలా ఉంటాయి కదా సార్. అంటే ఆ స్కూల్స్లో అయితే స్టూడెంట్స్ స్టడీ ఆగిపోతుంది, హాస్పిటల్స్లో అయితే ఆపరేషన్ ప్రాబ్లం అవుతుంది. ఎలక్ట్రిసిటీ ద్వారా జరిగే పనులన్నీ చాలా ఆగిపోతాయి కదా సార్. ఆ వర్షం నీళ్ళతో కూడా కొన్ని షెడ్స్ దగ్గర వాటర్ వెళ్ళి మొత్తం.
వర్షం వాటర్ని కూడా వృధా చేయకూడదు.
అవును sir.
From G T W A Girls Chintapalli sir. మనం ప్రయాణం చేసేటప్పుడు మనము హెల్మెట్ అనేది వాడుతాం సార్. కానీ దానికి సేఫ్టీ బెల్ట్ అనేది పెట్టుకోకుండా మనము హెల్మెట్ అనేది పెట్టుకున్నా కూడా మనకి యాక్సిడెంట్ అయినప్పుడు మనకు తల మీద దెబ్బలు తగిలి అలా చాలా మెదడు చెదిరిపోవడం కానీ లేకపోతే కోమాలో వెళ్ళడం కానీ అలా జరుగుతుంటాయి సార్. అలా జరగకుండా ఉండడానికి ఈ స్మార్ట్ హెల్మెట్ అనేది మేము కనుక్కున్నాం సార్.
ఏమేమి ఉన్నాయి స్పెషాలిటీ ఇందులో? Automatic door, automatic water pump. ఇదేంటి? ఏ ఏ స్కూల్? పండవీధి. ఏ project? Smart weather detector. Okay, weather ఎలా ఉందో చెప్తుంది.
C T W Girls Chinchapalli. My project name is Automatic Light and Window Working System.
Automatic light, automatic
Light and window working.
automatic light and window working. Okay, అంటే ఎలాగా ఆటోమేటిక్ అంటే ఏంటి? కాదు, ఇలా వస్తే వెలుగుతుందా? మోషన్ డిటెక్టరా? మోషన్ డిటెక్టరా? ఓకే, అంటే మనిషి కదిలితే లైట్ వెలుగుతుంది. సో మేము ఇచ్చేస్తే మనకు కనిపించదు, మీరు ఇస్తే అదొక వెదర్ ఇచ్చినట్టు.
To ENpower team, Bayer team, Technic team, and the government officials of the school and D S O sir. For everyone, it's a standing ovation. Come on, ready? One, two, three, start.
Yeah, ఇప్పుడు నేను నీకు మైక్ ఇవ్వను, అందరికి వినపడేటట్టు గట్టిగా మాట్లాడాలి. నీ ప్రజ నీ ప్రాజెక్ట్ ఒకసారి ప్రజెంట్ చేయి చూద్దాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. పాఠశాల నుండి వచ్చిన టీచర్స్ అందరికీ నా నమస్కారాలు. స్టూడెంట్స్ అందరికీ శుభాకాంక్షలు. నేను మీ ముందు ఇలా మాట్లాడుతున్నానంటే దానికి కారణం గణేష్ సార్ మ- మరియు కృష్ణకుమారి మేడం. గణేష్ సార్, కృష్ణకుమారి మేడం లేకపోయి ఉంటే నేను మీ ముందు వచ్చి ఇలా మాట్లాడేదాన్ని కాదు.
అవంతిక, ఇక్కడ అవంతికతో ఎంతసేపు ఎందుకు మాట్లాడించానంటే, చాలా మందికి ఇక్కడికి వస్తే ప్రైజ్ కోసం మాత్రమే అనుకుంటారు. ప్రైజ్ కోసం కాదు. ఇప్పుడు ఆ అమ్మాయి ఇక్కడ నిలబడింది కదా, ఇంతమంది ముందు నిలబడి, ఒక పెద్ద స్టేజ్ మీద నిలబడి ఇంతమంది ముందు మాట్లాడటం అంటే అది అసలు సిసలైన success. Really wonderful, wonderful. Give her a big round of applause. Give her a big round of applause.
పిల్ల శాస్త్రవేత్తలు చేసిన ఇన్నోవేషన్ ఎంతగానో ఆకట్టుకుంది. విద్యార్థుల విజ్ఞాన నైపుణ్యతలను మరింత మెరుగుపరిచేందుకు Bayer ENpower సంస్థ కృషికి అభినందించారు. బాలికల విజ్ఞాన నైపుణ్యతలను గుర్తించి Bayer ENpower సంస్థ అవార్డులను ప్రదానం చేసింది.